ఆనాడు మరి బ్రిటిష్ ఆధిపత్యంలో కానీ, అదేవిధంగా నిజాం కాలంలో కానీ, వివిధ వివిధ రాజుల కాలంలో రాజుల ఆధీనంలో ఉన్నటువంటి సంస్థానాలన్నీ కూడా విలీనం చేసి 1947లో మనం స్వతంత్రం తెచ్చుకున్నప్పటికీ మరి హైదరాబాద్ సంస్థానం నిజాం రాజు కింద ఉన్నటువంటి మన తెలంగాణ ప్రాంతం విముక్తి కాకపోవడంతో ఆనాడున్నటువంటి అనేక మంది మరి స్థానికంగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కమ్యూనిస్టు పార్టీ సాయుధ పోరాటం చేసిన తర్వాత మరి యొక్క పోరాటాన్ని చూసినటువంటి ఆనాటి మన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క ఆధీనంలో ఆ ఆదేశానుసారం ఆనాటి హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 1948 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు మన యొక్క రాష్ట్రాన్ని కూడా భారతదేశంలో విలీనం చేసి సంపూర్ణమైనటువంటి స్వతంత్రంగా ప్రకటించుకున్నటువంటి రోజు సెప్టెంబర్ 17. ఇన్నాళ్ళు మనం ఈ యొక్క విలీన దినాన్ని కానీ లేదా ఈ యొక్క ప్రజాస్వామిక పరిపాలనను మనం ఎప్పుడు కూడా అధికారికంగా నిర్వహించుకోలేదు. కానీ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల అనుసారం, వారి యొక్క ఆలోచన అనుసారం నేటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క రోజును ప్రజాపాలనగా గుర్తించి మరి ఈరోజు ప్రజాపాలన దినోత్సవాన్ని మనం ఘనంగా అధికారికంగా నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే కొంతమంది మరి ఆనాటి పోరాటంలో కానీ ఆనాటి విముక్తి పోరాటంలో లేనటువంటి బీజేపీ బీఆర్ఎస్లు కావచ్చు, లేదా ఆనాటి అధికారంలో అసలు పార్టీ లేదు ఆ రోజులలో బీజేపీ పార్టీ. మరి ఈరోజు బీజేపీ పార్టీ ఇవాళ కాంగ్రెస్ను బదనాం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు నిజాం యొక్క నిరంకుశత్వానికి మనం కూడా భారతదేశంలో భాగస్థులం కావాలని సాయుధ పోరాటం ద్వారా కమ్యూనిస్ట్ పార్టీలు కానీ లోకల్గా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ పోరాటం చేయడం మూలంగా మన నెహ్రూ గారు ఈ రోజును ప్రజాస్వామిక రోజుగా నియంత్రణ పాలన నుంచి ప్రజాస్వామిక పాలనలోకి తీసుకొచ్చిన రోజుగా ఉంది. కాబట్టి ఈరోజు ప్రజాపాలన రోజుగా మనం అధికారికంగా జరుపుకుంటా ఉన్నాం. కానీ ఇవాళ బీజేపీ సిద్ధాంతం చూస్తే విభజించు పాలించు. ఇవాళ ప్రధానమంత్రి వేరంట, హోమ్ మినిస్టర్ వేరంట. ప్రధానమంత్రి నెహ్రూ గారు, హోమ్ మినిస్టర్గా సర్దార్ వల్లభాయ్ పటేల్. అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గుజరాత్లో పుట్టినంత మాత్రాన ఇవాళ బీజేపీ నాయకుడు అవుతాడట. ఇవాళ మరి ఆయన కాంగ్రెస్ సిద్ధాంతాలను అమలు చేసినటువంటి నాయకుడు. ఇవాళ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మోడీ గారి ఆదేశం లేకుండా, మరి ఇవాళ అమిత్ షానే మొత్తం నిర్ణయాలు తీసుకుంటున్నాడా? ఇది చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ప్రజాపాలన దినోత్సవానికి అసలైన అర్థం ఇస్తూ అధికారికంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవాలి. ఎందుకంటే మనం నిజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఒక ప్రజాస్వామిక వ్యవస్థలోకి, డెమోక్రటిక్ వ్యవస్థలోకి ఈరోజు సెప్టెంబర్ 17వ తారీఖు నాడు మన రాష్ట్రము మరి అంటే ప్రజాస్వామిక డేగా ప్రకటించుకున్నటువంటి రోజు. కాబట్టి మరి ఈరోజు ప్రజా పరిపాలనలో ఈ రకంగా అధికారిక కార్యక్రమాలు నిర్వహించుకోవడంతో పాటు ఆనాడు ఉద్యమంలో మరణించినటువంటి ఎంతోమంది మహనీయుల పేర్లను తెలంగాణ విముక్తి కోసం, తెలంగాణ పోరాటంలో మరి ఆ గడీలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి చాకలి ఐలమ్మ గారి పేరు మీద ఇవాళ మహిళా కళాశాలకు చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం జరుగుతుంది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ కోసం తన ఇల్లును కూడా ఇచ్చి పదవినిచ్చి త్యాగం చేసినటువంటి మహనీయుడి పేరు మీద కూడా ఈరోజు మరి ఒక టెక్స్టైల్ పార్క్ను తీసుకొచ్చి ఈరోజు ఆ యొక్క స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి పేరు పెట్టడం జరుగుతుంది.